పరిశుద్ధాత్మ అభిషేకం వల్ల హృదయాలు బాగుపరచబడతాయా? మంట వెలిగించి కూర్చుంటే మాత్రం కాలిపోతుంది.
వేల సంవత్సరాలు దీన్ని రాసి.
ప్రైజ్ the lord అందరికీ. ఈరోజు సత్యవాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రకటిస్తున్న రోషం కలిగిన దైవ సేవకులు, తన మాటలతో దేవుని వాక్యంతో ఆత్మీయంగా ఎంతోమంది నిలబెట్టిన బ్రదర్ ఎస్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు నడిపిస్తున్న సంఘానికి ఈరోజు ఆదివారం మనం వెళ్తున్నాం. I for God ministries ద్వారా ఆరాధన జరిపిస్తున్నారు. సో ఈ ఆరాధన కార్యక్రమంలో మూడు ఆరాధనలు జరిపిస్తారు. ఇప్పుడు మనం వెళ్ళేది బలభద్రపురం ప్రాంతంలో మొదటి ఆరాధన నైన్ ఏఎంకి స్టార్ట్ అవుతుంది. అలాగే రెండో ఆరాధనలు రాజమండ్రి, మండపేట ప్రాంతంలో కూడా జరుగుతాయి. ఈ బలభద్రపురం ప్రాంతంలో కాటన్ దొరగారి బొమ్మ నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత బలభద్రపురం బస్ స్టాండ్ వచ్చిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగలిగితే ఆరాధన జరిపించే ప్లేస్ కనబడుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడగలిగితే అన్నయ్య మన ఛానల్ కోసం ఎవరైతే ఆత్మీయంగా బలహీనంగా ఉన్నారో వారి కోసం ప్రార్థించడం జరిగింది. కాబట్టి చివరి వరకు ఈ వీడియోని వీక్షించండి. ఇది ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్ రోడ్డు పైన మీకు కనబడుతుంది. దీని పక్కనే దీన్ని ఆనుకుని I for God ministries అన్నయ్య విజయ్ ప్రసాద్ రెడ్డి గారు నడిపిస్తున్న క్రీస్తు సంఘం మీకు కనబడుతుంది. కొంచెం మనం ముందుకు వెళ్దాం. అది ముందుకు వెళ్తే మీకు రోడ్డు పైన కూడా అన్నయ్యకి సంబంధించిన పోస్టర్స్ అనేవి, ఆయన పిక్చర్స్ అనేవి కనబడుతున్నాయి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మీరు చూడొచ్చు, ఇదే చర్చ్ యొక్క entrance. I for God ministries అని మీకు కనిపిస్తుంది. ఇది చర్చ్ యొక్క ఎంట్రన్స్. ప్రైజ్ the lord అందరికీ. ఈరోజు మనం మీ అందరికీ తెలిసిన వ్యక్తి విజయ్ ప్రసాద్ రెడ్డి గారు, ఆయన యొక్క సంఘాన్ని ఈరోజు మనం ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఏ విధంగా ఆరాధన జరుగుతుంది. సో మీరు చూడగలిగితే ఇది ఎంట్రన్స్. సో ఆయన యొక్క చర్చ్ యొక్క ఎంట్రన్స్ ఇది. I for God ministries మీకు కనబడుతుంది. అలాగే ఇటు సైడ్ కాకినాడ వెళ్ళే రూటు, ఇటు సైడ్ రాజమండ్రి వెళ్ళే రూట్, ఈ రెండు రూట్కి మధ్యలో బలభద్రపురం ప్రాంతంలో అన్నయ్య విజయ్ ప్రసాద్ రెడ్డి గారి చర్చ్ మనకి కనబడుతుంది. ఇది చర్చ్ యొక్క ఎంట్రన్స్. మనం లోపలికి వెళ్ళి చూద్దాం, లోపల చర్చ్ అది ఎలా ఉందనేది. ఫిఫ్టీన్ ఇయర్స్గా అన్నయ్య దగ్గర వాక్యం నేర్చుకుంటూ అన్నయ్యతో ట్రావెల్ అవుతూ ఎన్నో విలువైన విషయాలు అన్నయ్య ద్వారా నేర్చుకున్నాను. ఒక చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆరాధన కార్యక్రమం, ఎంతో విలువైన బలమైన సంగతులు వాక్యం మేము నేర్చుకుంటున్నాం.
మీకు కనబడుతున్న ఈ ప్లేస్లోనే బాప్తిస్మం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ప్రతి వారం అనేక మంది వాక్యం విని సత్యవాక్యం తెలుసుకుని బాప్తిస్మం పొందుతారు ఇక్కడ. అలాగే ఇది బిల్డింగ్ యొక్క సెకండ్ ఫ్లోర్. ఇంకా బిల్డింగ్ అనేది పూర్తి కన్స్ట్రక్షన్ కాలేదు, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఎంతోమంది వాక్యం నేర్చుకుంటారు ఈ ప్రాంతంలో. అలాగే సండే స్కూల్ కూడా జరుగుతుంది. అలాగే టాప్ ఫ్లోర్ కూడా ఇంకా కన్స్ట్రక్షన్ కాలేదు. ఉన్న ఆ ప్లేస్లోనే ఇది వాళ్ళ నాన్నగారు ఇచ్చిన ఈ స్థలంలోనే ఒక షెడ్ వేసి వాక్యాన్ని నేర్పిస్తున్నారు. సో ఆరాధనకు మొత్తం రెడీగా ఉంది. సో నైన్ ఏఎంకి షార్ప్గా ఆరాధన అనేది ప్రార్థన చేసిన అనంతరం ప్రార్థన చేసిన అనంతరం మొదటిగా పాటల కార్యక్రమం అనేది ప్రారంభమైంది. సో పాటల కార్యక్రమం తర్వాత అక్క కాంతికల గారు మొదటి వర్తమానం అందించారు. మీ అందరికీ తెలిసిన దైవ సేవకురాలు.
ఇవ్వాలో పిల్లలుగా మీరు మాకు ఇవ్వాల్సిందంతా ఇచ్చేశారు, కానీ మేము దేవునిగా మీకు మేమేమి ఇవ్వాలో ఆలోచించుకుని అర్థం చేసుకుని నిలబడగలిగిన స్థాయిని, శక్తిని దయచేయండి ప్రభు. చూడండి, బైబిల్ అనేది ఎంత బ్యూటిఫుల్ బుక్ అంటే వేల సంవత్సరాలు దీన్ని రాసి దీన్ని మన దగ్గర తీసుకొచ్చినటువంటి అనేక మంది భక్తుల యొక్క ఉద్దేశం, అనేక మంది భక్తుల యొక్క ప్రయత్నం తప్పక ఫలిస్తుంది.
మన ఆత్మీయ జీవితాలకు అవసరమైన ఎన్నో లోతైన విషయాలు అక్క కాంతికల గారు అందించారు. చాలా బలమైన సంగతులు సంఘానికి అందించారు. అలాగే మీ అందరికీ తెలిసిన పాట, ఫేమస్ ఉన్న పాట, ఆ పాట కూడా పాడడం జరిగింది. మొదటి వర్తమానం ఆరాధన అయిన తర్వాత అన్నయ్య ప్రసంగం, ముఖ్య ప్రసంగంలోనికి రెండో వర్తమానం మొదలుపెట్టారు.
మీ యొక్క చిత్తమును మేము జరిగించినట్లు మీ కృపను మాకు తోడుగా ఉంచమని వేడుకుంటూ ఘనత మహిమ ప్రభావం మీకు మాత్రమే ఆరోపిస్తూ మీ యొక్క ఆత్మ సహాయమును అనుగ్రహించమని, మీ ఆత్మ సహాయము చేత మీ సేవకుడిగా నన్ను నడిపించి నాలో నుండి మీ పిల్లల ద్వారా మాట్లాడి జీవజల నదులు వారి హృదయాలలో ప్రవహింపజేయమని వేడుకుంటూ క్రీస్తు వారి దివ్యనామం పేరిట ఈ ప్రార్థన మనవులు సమర్పించి మీ అందరి నుండి తిరిగి పరలోకపు జవాబు పొందుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసిన అనంతరం వాక్య భాగంలోనికి వెళ్ళాం. రెండవ వర్తమానం అన్నయ్య ప్రసంగించడం మొదలుపెట్టారు. ఎన్నో లోతైన విషయాలు అందిస్తున్నారు సంఘానికి.
పరచబడతాయా? పరిశుద్ధాత్మ ఆత్మ అభిషేకం వల్ల హృదయాలు బాగుపరచబడతాయా? ఆయన నేరుగా మీలోకి వస్తానంటే ఆయన వద్దట మనకి. మరేం కావాలి? జిడ్డెక్కి పోవాలి. సబ్బు బిళ్ళ కాదు, సబ్బెళ్ళ. సబ్బెళ్ళ లేదు, సబ్బు బిళ్ళ లేదు. అంటే కొంచెం రిలేటెడ్గా ఉంది కదండి. సో మీ ఇంటి పేరు సబ్బెళ్ళే కావచ్చు, కానీ మీరు మమ్మల్ని అడిగే సబ్బు బిళ్ళ. శుభ్రంగా కడుగుతున్నారు మా హృదయాన్ని. ఆ సబ్బు బిళ్ళ లోపల ఉన్న కల్మషాన్ని ఏం చేస్తుంది? ఆ వదిలించేస్తుంది, బాగా కడుగుతుంది అనమాట. సో అలాగా దేవుడు మనల్ని కడగాలి, ఈ సోపుతో కడగాలి, హిమము కంటే తెల్లగా కడగాలి. అలాంటి విరిగి నలిగిన మనస్సు
చాలా అద్భుతమైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకం గురించి ముక్కుసూటిగా మీ అందరికీ తెలుసు. అన్నయ్య ఎప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్గానే ఉంటారు. సో ఎన్నో లోతైన విషయాలు పరిశుద్ధాత్మ అభిషేకం గురించిన విషయాలు అందించారు. సో ప్రసంగం అయిన తర్వాత ప్రతి వారం హోలీ కమ్యూనియన్ జరుగుతుంది. ప్రార్థన చేసిన అనంతరం వాలంటీర్స్ పురుషులకు అలాగే స్త్రీలకు రొట్టె, ద్రాక్షరసం ప్రభువారి త్యాగాన్ని గుర్తు చేసే దాన్ని అందించారు. అదైన అనంతరం కానుకల సేకరణ జరిపించారు. మీ అందరికీ తెలుసు, సత్యాన్ని ప్రకటించే సేవకులు, నిస్వార్థమైన సేవకుల్లో అన్నయ్య ఒకరు. ఎప్పుడూ కూడా ఏ ధనాన్ని ఆశించరు, ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా ఆశించకుండా సేవ జరిగిస్తున్నవారు. ఎంత అయిపోయిన తర్వాత ముగింపు ప్రార్థన చేసి ఆరాధన ముగిస్తున్నారు.
మాత్రమే ఆరోపిస్తూ మీ చిత్తం యొక్క సంపూర్ణతలో మమ్మల్ని నిలువబెట్టమని వేడుకుంటూ మా కొరకు రాని ఉన్న ప్రభు అయిన క్రీస్తు పేరిట ఈ ప్రార్థన మనవులు సమర్పించి, ఎవరైతే వ్యాధి బాధలలో శోధనలో ఉన్నారో తండ్రి వారికి విడుదల ఇవ్వమని వేడుకుంటూ మీ యొద్ద నుండి జవాబు పొందుకొని చున్నాం మా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడు మన రక్షకుడైన క్రీస్తు యేసు వారి శాశ్వతమైన కృప, మనందరి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము కూడిన మనకు లోకంలో ఆయనను ప్రేమిస్తూ ఆయన కొరకు యథార్థంగా బ్రతుకుతున్న ప్రియులకు పిల్లలైన వారందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము సర్వ విషయాలలో సర్వ ప్రయత్నాలలో తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఈ వీడియో వీక్షిస్తున్న అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు ప్రభు అయిన క్రీస్తు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా ఈ ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, ఈ కడవరి దినాల్లో మీ సత్యం వ్యాపించాలని మీరు కోరుతున్నారు. ప్రభా, సత్యం వ్యాపింపజేసే పనిలో ప్రభా మాతో పాటు వాడబడుతున్న తమ్ముని దీవించండి, చెల్లెమ్మని దీవించండి, కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అలాగే ప్రభా, ఎంతమంది పిల్లలైతే ప్రభా ఈ వీడియోల ద్వారా బలపరచబడుతున్నారో వారి జీవితాలలో సత్యమును విస్తరింపజేసి సత్యమునకు స్తంభాలుగా నిలువబెట్టి, ముఖ్యంగా వారి ఆత్మీయ ఆరోగ్యాన్ని స్వస్థపరిచి ఆత్మీయ అనారోగ్యాన్ని తొలగించి వారిని సంపూర్ణ స్వస్థతతో నింపమని వేడుకుంటున్నాం. మీ నీతిని మీ రాజ్యాన్ని వెతుకుతున్న క్రమంలో బిడ్డలకు కావాల్సిన సమస్తాన్ని అనుగ్రహించండి. వారికి శక్తినివ్వండి, బలమునివ్వండి. ఎవరైతే అస్వస్థతతో బాధపడుతున్నారో వారిని స్వస్థపరచండి. ఎవరైతే వ్యాధి బాధల్లో శోధనల్లో ఉన్నారో వారిని విడిపించండి. ఎవరైతే ఇరుకులలో ఇబ్బందుల్లో ఉన్నారో వారిని కాపాడి మీ చల్లనైన కృపతో బలపరచమని, మీ సహాయమును అనుగ్రహించమని, ఇంకా ప్రభా ఈ సత్యమును విస్తరింపజేసి అనేక మంది ప్రభా మీ మార్గంలో నడవడానికి, ప్రభా మీ యొక్క చిత్తమునకు లోబడ్డానికి కృపను తోడుగా ఉంచి యవ్వన దశలో మీ బిడ్డలను మరింత బలమైన పాత్రలుగా వాడుకోమని వేడుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి దివ్యనామంలో ఈ ప్రార్థన మనవులు సమర్పించి మీ వద్ద నుండి జవాబు పొందుకొనుచున్నాం మా కన్న తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. May God bless you all. Thank you.
So విశ్వాసమందు స్థిరులుగా కదలని వారుగా ఉండడం చాలా అవసరం. ఆ విశ్వాస యాత్రలో ముఖ్యంగా యవ్వన దశలో నిలబడడం చాలా అవసరం. ఈ ఛానల్ని ఫాలో అవుతున్న యవ్వనస్తులందరికీ కూడా నా హృదయపూర్వక ఆశీర్వాదాలు, ఆశీస్సులు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఛానల్లో ఎవరైనా ఒకవేళ సందేహాలున్నా మీరు కామెంట్స్ చేయండి. అలాగే మీ సందేహాలని అడగండి. సాధ్యమైనంత వరకు పిల్లలు మీకు నివృత్తి చేయడానికి ట్రై చేస్తారు. అందరూ కలిసి నేర్చుకోండి, కలిసి ఎదగాలి, కలిసి నేర్చుకుంటూ అనేకులకు నేర్పించాలి. సో మీరందరూ కూడా ఈ విలువైన మాటల చేత బలపరచబడతారని నేను తలుస్తున్నాను. సో మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రేమగల తండ్రి, కృపగల మా దేవ, మీ ఘనమైన అతిశ్రేష్టమైన నామానికి కృతజ్ఞతలయ్యా. దయగలిగిన మీ కృపచేతనైనా మీ హస్తము మా పట్ల ఉంచి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు దేవా. మీ పిల్లలు నాయన యవ్వనస్తులుగా మీలో ఎదుగుతూ అనేక మంది యవ్వనస్తులు బలపరచాలన్న స్థిరమైన సంకల్పం కలిగి ఉండగా దేవా మీ బిడ్డల్ని బలపరచండి తండ్రి. తొట్టిల్లిపోక కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లక నిలబడే శక్తినివ్వండి. అలాగే ఈ ఛానల్ని వీక్షిస్తున్న వారు నాయన ప్రాస్పరిటీ గాస్పెల్ వెనక పరిగెట్టేవారుగా కాకుండా, అలాగే కేవలము సేవకుల మీద మాత్రమే ఆధారపడేవాళ్ళు కాకుండా శిష్యులను తయారు చేసే క్రమంలో, మీకోసం పరుగెట్టే క్రమంలో తమ వంతు తాము విలువైన చక్కటి పాత్ర పోషించేవారుగా నిలబెట్టి నడిపించమని యేసుక్రీస్తు ప్రభువారి పేరట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. Stay tuned.